మా జాతికి నేత, ఈ జాతికి వాస్తవంగా చెప్పాలంటే దిక్కు లేనటువంటి జాతికి దిక్కై నిలిచినటువంటి వాడు ఇవాళ మందకృష్ణ మాదిగ అని కూడా ఈ సందర్భంగా నేను దిక్కులేని జాతికి దిక్కైనటువంటి నాయకుడు మందకృష్ణ మాదిగ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అన్ని పార్టీలు సహకరించినాయి, అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మొట్టమొదట జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదట అసెంబ్లీలో ఏబిసిడిని అమలు చేస్తాం, ఏబిసిడిని ముఖ్యంగా group one, group two, group three పరీక్షలలో కూడా దీన్ని అమలు చేసి తీరుతాం, ఆర్డినెన్స్ తీసుకొచ్చి అయినా దీన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. రాజకీయ విభేదాలు ఏమైనా ఉండొచ్చు, కానీ జాతి సమస్యలు ముఖ్యం. వ్యవస్థను మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మార్చే అధికారం, అవకాశం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇవాళ రాష్ట్రాలకే అధికారం ఇచ్చినప్పుడు ఇలా రేవంత్ రెడ్డి గారికి ఒక గొప్ప అవకాశం వచ్చింది. పేద ప్రజల పక్షాన నిలబడి ఒక మంచి పేరు తెచ్చుకునేటువంటి అవకాశం వచ్చింది. ఆయన కూడా బ్రహ్మాండమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. మాదిగల తరపున నేను మరొకసారి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా కృష్ణమాదిగ ఇవాళ ఒక ఘన విజయంతో హైదరాబాద్ వస్తూ ఉన్నారు. ఈ హైదరాబాద్కు వచ్చే సందర్భంగా ఇలా లక్షలాది మంది ప్రజలు ఇవాళ పండుగ చేసుకుంటున్నారు. వేలాది మందిగా ఇవాళ ఇక్కడ రైల్వే స్టేషన్కి వచ్చారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా పేదల కోసం నిలబడ్డటువంటి సుప్రీంకోర్టుకి ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా సమాజంలో అణగదొక్కబడ్డటువంటి, అణిచివేయబడ్డటువంటి జాతులకి ఇవాళ సుప్రీంకోర్టు అండగా నిలిచింది. ఇది దీనికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ, కృష్ణమాదిగ ఇప్పుడు వస్తున్నారు. వారికి ఘనమైన స్వాగతం ఇవ్వడానికి మాదిగలంతా ఇవాళ రైల్వే స్టేషన్కి వచ్చారు. నేను ఒక సీనియర్ దళిత నేతగా, ముఖ్యంగా మాదిగల యొక్క అన్నగా, తమ్ముడిగా ఇవాళ వారిని రిసీవ్ చేసుకోవటానికే నేను ఇక్కడ వచ్చానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను వారితో గత ముప్పై సంవత్సరాలు ఏ కష్టం వచ్చినా, ఏ సమయం వచ్చినా, ప్రతి సమయంలో, ప్రతి కష్ట కాలంలో కూడా నేను అండగా ఉన్నా. అసెంబ్లీలో మొట్టమొదటి తీర్మానం, అసెంబ్లీ మొత్తం గడగడలాడించి తీర్మానం చేయించింది కూడా నేనే. అంతేకాదు, మందకృష్ణ మాదిగ జైల్లో పడితే అనేక విషయాల్లో కూడా తపన పడి, బాధపడి ఏడ్చినటువంటి వ్యక్తిగా, అంబేద్కర్ విగ్రహం విగ్రహం దగ్గరనే మరి ఎంతో ఏడ్చిన వ్యక్తిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జాతి మొత్తాన్ని జైలు పెట్టారు అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్పాను ఆ కాలంలో. కాబట్టి వాళ్ళ ముఖ్యంగా కావాల్సింది ఏంది? న్యాయం, సమన్యాయం కావాలి. మాల సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అన్నా తమ్ముడా, మనం ఎవరికెవరం వ్యతిరేకం కాదు.
జనాభా ప్రాతిపదిక మీద మాత్రమే ఎవరి జనాభా ఎంత ఉంటే అంతే వాట తప్ప ఇంకొకరికి ఇంకోటి దోసుకోవడానికి లేదు, ఇంకో దాంట్లో అడుగు పెట్టడానికి లేదు. కాబట్టి అందరం బతకాలి. ఇప్పటిదాకా ఎవరు బతికిరు అనేది పక్కకు పెట్టి ఇప్పటి నుంచి అందరం బతికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరం కలిసిపోవాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా నా మాల అన్న తమ్ముళ్ళంతా కూడా మరి హృదయపూర్వకంగా స్వాగతం పలకాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, మంచిది కాదు. ఇక పెత్తందారులు మాట్లాడి మనం మాట్లాడితే అది అంతకంటే మంచిది కాదు. ముఖ్యంగా మాదిగలు కానీ మాలలు కానీ ఎదిగిన వాళ్ళందరం కూడా ఎదగని వాళ్ళ కోసం అందరం ఆలోచించాలి. ఎవరు నష్టపోయినరో వాళ్ళ కోసం ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి పోరాటం చేసి దళితుల మీద పేద వర్గాల మీద ఏ అన్యాయం జరిగినా అందరం కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సమయం వచ్చింది కాబట్టి అందరం కలిసి బతకాలి, కలిసి పోరాటం చేద్దామని అది గద్దర్ చెప్పిన మాట, సత్యమూర్తి చెప్పిన మాట, జి వెంకటస్వామి గారు కూడా చెప్పిన మాట. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఏదో మాట వరుస కాదు, చరిత్మా చరిత్రాత్మకంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా బ్రహ్మాండంగా జేబీ రాజు గారు కానీ నాగయ్య గారు కూడా చెప్పారు. నేను వాళ్ళతో అందరితో కలిసి పనిచేసిన వ్యక్తిని కాబట్టి వాళ్ళ నేనేమంటున్నా అంటే మనం అందరం కలవటం వల్ల, మన ఐక్యత వల్ల మన మీద ఏ రకమైనటువంటి దుష్ప్రభావం ఉండటానికి అవకాశం లేదు, ఎవడి పెత్తనం సాగే అవకాశం లేదు. కాబట్టి కలిసికట్టుగా పోరాటం చేద్దాం. మన జాతుల కోసం మనం అంతా బతకవలసిన అవసరం ఉంది అని ఈ సందర్భంగానే తెలియజేస్తాం. నమస్కారం.
అంటే ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటం తర్వాత బీజేపీ పార్టీ.